నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. తిరుపతి కల్తీ నెయ్యి వ్యవహారం ఎటు పోతుందో ఎవరికి అర్థం కావట్లేదు. కానీ ఏం జరుగుతుందా అనే క్యూరియాసిటీ అందరిలోనూ ఉంది. ఈ నేపథ్యంలో ఒక కీలకమైన సమాచారం దీనికి సంబంధించి బయటకు వచ్చినట్లు తెలుస్తుంది. మరి ఆ సమాచారం ఏంటి, అసలు ఈ కేసు ఎంతవరకు వచ్చింది అనేది తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, కల్తీ నెయ్యి వ్యవహారం అంటే తిరుమల తిరుపతిలో ఏదైతే లడ్డూ ప్రసాదంలో నెయ్యిని కల్తీ చేశారో ఆ వ్యవహారానికి సంబంధించి ఏం జరుగుతుందా ఏం జరుగుతుందా అనే అప్డేట్ కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. ఈ టైంలో ఒక కీలకమైన సమాచారం పోలీసులు అంటే విచారణ అధికారులకి దొరికింది అని చెప్పేసి ఒక వార్త వచ్చింది. ఏంటి ఆ సమాచారం?
మహా అపరాధం జరిగింది. కల్తీ నెయ్యితోటి లడ్డులు తయారు చేసి మహా అపరాధం చేశారు. సరే, దానికి దేవదేవుడు ఆగ్రహిస్తే పదకొండు స్థానాలకి పరిమితం అయింది. అప్పుడు ఆ పార్టీ ఆ రోజు ఉన్నటువంటి వాళ్ళు ఎవరు చేశారు ఏంటి అనేది cbi తెలుస్తుంది. అలాగే సిట్ కూడా విచారిస్తుంది సమాంతరంగా. దీంట్లో భాగంగా అజయ్ కుమార్ అనే అతన్ని పోలీసులు విచారించినటువంటి సందర్భంగా అజయ్ కుమార్ కొన్ని అసలు నిజాలు చెప్పేశారు. ఏంటి అని అంటే, ఢిల్లీ నుంచి బోలేబాబా డైరీకి, ఎక్కడ ఉత్తరాఖండ్లో ఉండేటువంటి బోలేబాబా డైరీకి రసాయనాల్ని సరఫరా చేశారంట. ఆ రసాయనాల ద్వారా తయారు చేసినటువంటి ఆయిల్ అంటే నెయ్యి రూపంలో ఉన్న దాన్ని సరఫరా చేసాము. తిరుపతిలో ఉన్నటువంటి డైరీకి సరఫరా చేస్తే ఆ డైరీ నుంచి తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళింది. ఇది జరిగింది. అయితే కొన్ని కోట్ల రూపాయలు అతను సంపాదించాడంట, కొన్ని కోట్ల రూపాయలు. ఆ బోలేబాబా డైరీని రెండు వేల ఇరవై రెండులో అది కల్తీ నెయ్యిని సరఫరా చేస్తుందని చెప్పి బ్లాక్ చేసే చేస్తే మళ్ళీ ఇంకొక పేరుతోటి మాల్గావ్ అనేటువంటి పేరుతోటి ఇంకొక డైరీని క్రియేట్ చేసి అక్కడి నుంచి సేమ్ ప్రాసెస్లో మళ్ళీ కల్తీ నెయ్యిని తిరుపతిలో ఉండేటువంటి డైరీ ద్వారా సరఫరా చేశారంట. సో ఇదంతా చూస్తుంటే నెయ్యిని కల్తీ చేశారనేది వాస్తవం. దీంట్లో ఎలాంటి సందేహం అవసరం లేదు. నెయ్యి కల్తీయే జరగలేదు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాదిస్తున్నారు. ఇప్పుడు విచారణలో ఇతను ఏం చెప్పాడు, అజయ్ అని అతను ఢిల్లీ అతను అతను అజయ్ ఢిల్లీ నుంచి రసాయనాలను పెద్ద ఎత్తున పంపించేవాడిని, ఆ రసాయనాలను మిక్స్ చేసేసి నెయ్యిని సరఫరా చేసేవాళ్ళు అని చెప్తున్నారు. అంటే తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదంలో రసాయనాలు కలిపి దాన్ని ఏ స్థాయిలో కల్తీ చేసి మనందరికీ తినిపించారో ఆయన విచారణలో మొత్తం కక్కేశాడు. ఇంకా బోలేబాబా డైరీలకు సంబంధించిన డైరెక్టర్స్ని అరెస్ట్ చేశారు, వాళ్ళని విచారిస్తున్నారు. ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళని విచారించేదానికి ఇప్పుడు సిట్ కానీ cbi కానీ ప్రయత్నం చేస్తుంది. విచారణ అయితే కొనసాగుతుంది. అయితే తాజాగా బయటపడినటువంటి అంశం ఇది. అంటే తొలి రోజుల్లో నెయ్యి కల్తీ జరిగింది అని చెప్పి బయటకు వచ్చినటువంటి తొలి రోజుల్లో అది జంతువులకు సంబంధించినటువంటి ఫ్యాట్, ఆ ఫ్యాట్ని కరిగించి సప్లై చేశారు అని చెప్పి ఒక వర్షను. రెండో వర్షన్ ఏమొచ్చింది, కొన్ని ఈ విత్తనాలకు సంబంధించి ఆ విత్తనాల నుంచి తీసినటువంటి ఫ్యాట్ అది దాన్ని సప్లై చేశారని ఒక వర్షను ఇలా రకరకాలుగా వినిపించారు. తర్వాత ఆ నెయ్యి ట్యాంకర్లు నెయ్యి ట్యాంకర్లు చెక్ చేసేటువంటి సిస్టమ్ ఉందా లేదా తిరుమలలో? అసలు అసలు ల్యాబే లేదు. లేనటువంటి ల్యాబ్ అక్కడ కొన్ని ర్యాండమ్గా ప పరీక్షించాము, కానీ కొన్నిట్లో లేదు. అదే బోలేబాబా దగ్గర నుంచి సరఫరా అయినటువంటి ట్యాంకర్లో కొన్నిట్లో కల్తీ లేదని చెప్పి చెబుతున్నారు. అసలు అది పనిగా కల్తీ చేశారని చెప్పి ఇప్పుడు విచారణ తేలింది. కొన్ని రసాయనాలు పంపించడం ద్వారా కల్తీ చేసామని చెప్పి చెబుతున్నారు. అసలు జంతు కళేబరాల ద్వారా తయారు చేసినటువంటి దాంతో ఈ ఫ్యాట్ని కరిగించి నెయ్యిగా మలిచాము, దాంట్లో ఇప్పుడు ఈ రసాయనాలు కల్పించి దాన్ని నెయ్యి రూపంలో మార్చాము అనేది ఇప్పుడు వెలుగులోకి వస్తున్నటువంటిది. ఒకటి మాత్రం వాస్తవం, అప్పుడు మనం అందరం ప్రసాదంగా స్వీకరించినటువంటి లడ్డు ఇప్పుడు తయారవుతున్న లడ్డుకి చాలా తేడా ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో చాలా మార్పు వచ్చింది అప్పటికి ఇప్పటికి. అప్పుడు తిరుమలకి వెళ్తే కనుక అసలు తిరుమలకి వెళ్ళాము అనేటువంటి ఒక మానసికమైనటువంటి ఫీలింగ్ కూడా ఉండేది కాదు. కారణం ఏంది, అక్కడ దర్శనం చేపించేటువంటి క్రమం కానీ, అక్కడ నీట్నెస్ కానీ, అసలు మీకు వెంగమాంబ తరిగొండ వెంగమాంబ అన్నదాన ఉంది కదా అక్కడ, అక్కడ మనం భోజనం భోజనానికి వెళ్తే అసలు ఆ భోజనంలో ఏముండేయో కూడా అర్థం కాని పరిస్థితి, అంత ఇదిగా ఉండేది. కానీ ఇప్పుడు వచ్చి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత భోజనాన్ని నీట్గా చేశారు, నీట్గా. అలాగే పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుతున్నారు. ఒక చేయాల్సింది ఏంటంటే దర్శనాలని సామాన్యులకి అందుబాటులోకి తీసుకురావడం. సామాన్యులు ఎవరు వచ్చినా సరే తిరుమలకి దర్శనం చేసుకుని వెళ్ళేలాగా వీళ్ళు చేయగలిగితే సక్సెస్ అయినట్టే. అది చేయకపోతే వీళ్ళు ఎంత నీట్గా చేసినా, ఎంత భోజనం పరిశుభ్రంగా పెట్టినా, రుచికరమైన భోజనం పెట్టినా, తీరా తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళినటువంటి భక్తులు దేవదేవుని మనసారా కళ్ళారా చూడలేకపోతే ఇక వీళ్ళని ఇప్పుడు ఉండేటువంటి వాళ్ళని కూడా వీళ్ళు మాత్రం ఏం చేశారని చెప్పి అంటారు సహజంగా. కానీ అంతకుముందు కంటే చాలా బెటర్, చాలా బెటర్. అంతకుముందు కంటే ఇప్పుడు చాలా బెటర్గానే ఉంది. కాకపోతే చేయాల్సింది ఇంకా చాలా ఉంది. ఇప్పుడు ఫస్ట్ రాగానే గవర్నమెంట్ మారంగానే బయటపడినటువంటి అంశం ఏంది తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో కల్తీ నెయ్యే కదా. ఈ కల్తీ నెయ్యి కారణంగా ఎంత అపరాధం జరిగిందో పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలుసు. అందుకే ఆయన ప్రాయశ్చిత్త దీక్షను చేశాడు అక్కడ.
అవును,
ప్రాయశ్చిత్త దీక్ష చేసి ఆయన అక్కడ దేవదేవుణ్ణి ఆయన ప్రార్థించాడు, ఇలాంటి అపచారం జరిగిందో మీకు, అందుకే మేమంతా ప్రాయశ్చిత్తం. కానీ కల్తీ చేసి కూడా మేము కల్తీ చేయలేదని చెప్పి ఇవాళ కూడా వాదిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ కల్తీ మా అసలు కావాలని జరిగిందా లేదంటే ఉద్దేశపూర్వకంగా చేశారా లాభాల కోసం చేశారా అనేది బయటపడాలి. ఇప్పుడు ఆ రోజు ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ కానీ ఈఓ కానీ వీళ్ళు కదా బాధ్యులు. ఇప్పుడు వాళ్ళేమో ఆ రోజు ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం ఈఓనేమో పోయి ఢిల్లీలో కూర్చున్నారు. ఆయన ఎవరు టచ్ చేసే పరిస్థితి లేదు. ఆ స్థాయిలో ఆయనకి ఢిల్లీలో లాబింగ్ ఉందని చెప్పి అంటున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చినటువంటి న్యాయమూర్తులను కొంతమందిని ఆయన ఏ విధంగా లైజనింగ్ చేసేసి చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి కోసం అనేది అప్పట్లో వచ్చినటువంటి న్యూస్. ఎవరు వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి పరివారాన్ని కాపాడేలాగా ఆయన లైజనింగ్ చేసేవాళ్ళు అనేది ఆయన మీద ఉన్నటువంటి పేరు. రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడేమో జేఈఓగా ఉన్నారు ఐదు సంవత్సరాలు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఈఓగా వచ్చారు. అంటే పది సంవత్సరాల పాటు సుదీర్ఘకాలం పాటు ఆయన జేఈఓగా ఈఓగా కొనసాగారు. సరే, కొనసాగితే కొనసాగారు. మరి తిరుమల తిరుపతి దేవస్థానం ఈ ఇలాంటి కల్తీ నెయ్యి కారణంగా మహా అపచారం అయితే జరిగింది కదా. మరి దీనికి బాధ్యులు ఎవరు? ఆయనే కదా, ఈఓనే కదా, ఆయనే కదా, వాళ్ళ సిస్టమే కదా మొత్తం తనిఖీ చేయాల్సింది లేదా పరిశీలించాల్సింది. ఇది ప్రభుత్వం మారి అప్పుడు కనుగొనేంత వరకు కూడా అదే సప్లై అవుతుంది కదా. ఈ ప్రభుత్వం మారిన తర్వాత ఒక నెలకో ఏమో బయటపడింది, అదే నెయ్యి సప్లై అవుతూ వచ్చింది కదా. ఒకవేళ ఈ ప్రభుత్వం కనుక చెక్ చేయకపోతే అదే సప్లై ఉండేది కదా. మరి ఇలాంటి కేసులు సున్నితమైనటువంటి కేసులు ఇవి. ఒక ఇదేదో నేరం నేరకోణం నుంచి కాకుండా భక్తులు, హిందూ భక్తులకు సంబంధించినటువంటి ఇష్యూ ఇది. ఇది చాలా సున్నితమైనటువంటి ఇష్యూ ఇది. మరి ఈ కేసులో గందరగోళంగా మా ప్రమేయం లేదు, కావాలని కుట్ర పన్నారు, ఇప్పుడున్న ప్రభుత్వం కుట్ర చేసింది, కావాలని కేసులు మోపుతుంది అని చెప్పి వాళ్ళు వచ్చి మీడియా ముందు మాట్లాడుతున్నారు. అందుకే cbi కూడా టేకప్ చేసింది ఈ కేసుని. cbi కూడా టేకప్ చేసి cbi విచారిస్తుంది. విచారిస్తున్నటువంటి క్రమంలో అజయ్ కుమార్ అనే అతను క్లియర్గా విచారణలో ఒప్పుకున్నారని చెప్పి లేటెస్ట్ అప్డేట్. ఆయన ఒప్పుకున్నది ఏంటి? మేము పెద్ద ఎత్తున ఢిల్లీ నుంచి భోలేబాబా డైరీకి రసాయనాలను పంపించే వాళ్ళమి, ఆ రసాయనాల ద్వారానే తయారు చేసిన నెయ్యి సరఫరా చేశారు అనేది ఆయన ఒప్పుకున్నారు. ఇప్పుడు ఆయనతో పాటు ఇంకెంతమంది ఉన్నారు, ఎంతమంది సరఫరా చేశారు ఈ రసాయనాలని, ఎక్కడెక్కడ కొన్నారు, ఎంతకు కొన్నారు, ఎలా మిక్స్ చేశారు, ఇవన్నీ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో వస్తాయి.
ఓకే.
అసలు దీనికి కారణం ఎవరు? దీనికి ఢిల్లీలో ఇదంతా జరిగింది. ఢిల్లీలో జరిగినప్పుడు ఈ అజయ్ కుమార్ అనే అతను వెనక ఎవరున్నారు అనేది బయట రావాలి. మరి ఢిల్లీ కేంద్రంగా జరిగిందని చెప్తున్నారు ఇదంతా కూడా, రసాయనాలు పంపించడం ఇవన్నీ కూడా. సో అక్కడ ఎవరు సపోర్ట్ తోటి చేశారు అనేది బయటికి రావాల్సి ఉంది.
Okay
ఇప్పటికైతే అతను ఒప్పుకున్నాడు, కల్తీ చేశాము, రసాయనాలను పంపించాం, రసాయనాల ద్వారా చేసామని చెప్పి చెప్తున్నారు.
okay
దీని వెనక సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు, ఇవన్నీ బయట రావాల్సింది.
okay right. Thank you so much sir.